Sri Matre Namaha. మన జీవితాల్లో వచ్చే ప్రతి సమస్యకి పరిష్కార మార్గం లలితా సహస్రనామంలో చెప్పబడింది. చాలామందికి తెలియదు. కాకపోతే ఈ సమస్యలకి పరిష్కారం కావాలంటే లలితా సహస్రనామాన్ని ఒక ప్రత్యేక పద్ధతిలో చదవాల్సి ఉంటుంది. దాన్ని సంపుటీకరణ అంటారు. అందులో ఏ వాక్యమైతే మన సమస్యకి పరిష్కారమో ఆ వాక్యాన్ని ప్రతి వాక్యం ముందు వెనక పెట్టి చదవాలి. ఇది కొంచెం కష్టంతో కూడిన పని. సాధారణంగా LalitaSahasranamam కూడా అలవాటు లేని వాళ్ళు చాలామంది ఉంటారు. అందుకని వాళ్ళ వెసులుబాటు కోసం మేము లలితా సహస్రనామంలో మూడు వందల అరవై ఐదు లైన్లని సంపుటీకరణ చేసి, ఒక్కొక్క లైన్తో ఒక్కొక్క సంపుటీకరణ చేసి మూడు వందల అరవై ఐదు ఆడియోస్ తయారు చేశాం. మీరు చేయాల్సింది ఏమిటంటే, ఉద్యోగానికి ఒక వాక్యం ఉంటుంది. ఆ వీడియో మీద ఇది ఉద్యోగానికి అని పెడతాం. అలాగే పిల్లలు పుట్టడానికి, పెళ్ళి అవ్వడానికి, వ్యాపారం అభివృద్ధి చెందడానికి, రోగాలకి, ఏ ఒక్కటేమిటి అన్నిటికీ పరిష్కారాలు దొరుకుతాయి. మీరు చేయాల్సింది ఆ లలితా సహస్రనామాన్ని వింటూ చేత్తో ఈ మృగముద్రతో కుంకం పట్టుకోవాలి. పట్టుకుని ఒక శ్రీచక్రానికో, ఒక యంత్రానికో, ఒక విగ్రహానికో, ఒక ఫోటోకో అప్పుడప్పుడు వేస్తుంటే చాలు. కుప్పలు కుప్పలు వేయాల్సిన అవసరం లేదు. ఆ వేసేది కూడా ఇలా పట్టుకుని కుంకుమ ఇలా వేసేయడమే. ఇలా గోరుతో తొయ్యడం కానీ, ఇలా ఇలా విదపడం కానీ ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. కుంకుమని చేత్తో పట్టుకుని అప్పుడప్పుడు భక్తితో ఇలా వేయాలి. ఈ ఆడియో వింటూ చేయాలి. ఇది ఒక గంటన్నర వరకు పట్టచ్చు. తొంభై రోజులు ప్రతిరోజు ఒకే సమయంలో ఒకే ప్రదేశంలో ఈ పూజ చేస్తే అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. అదొక్కటే నిబంధన. వీలు కాకపోతే అట్లీస్ట్ ఏదో ఒక టైంలో చేస్తే తొంభై రోజులు చేయాలి. చేసి ఆ కుంకుమను తీసి నుదుట ధరించాలి. అది ప్రసాదం. ఎవరికైతే సమస్య ఉందో తప్పనిసరిగా చాలామందికి మేము ప్రయత్నించి అద్భుతమైన ఫలితాలు అమ్మవారి దయ వల్ల సాధింపబడ్డాయి. కాకపోతే కొన్ని కొన్ని సమస్యలకి దీంతో పాటు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ప్రక్రియ చేయాల్సిన పని ఉంది. ఉదాహరణకి చర్మ రోగాలు లేదా పక్షవాతం, వీటి రెండిటికి చర్మ రోగాలైతే గంధపు నూనె, పసుపు, తులసాకు రసం తేనె ఇవన్నీ రంగరించి దానికి సంబంధించిన ఆడియో పాయసాన్న ప్రియ త్వక్స్థా పశురోగ భయంకరి అని ఉంటుంది. ఆ ఆడియోని వింటూ ఎక్కడ రోగముందో అక్కడ పైనుండి కిందకి మాత్రం ఇలా రాస్తూ ఈ ఈ చందన మిశ్రమాన్ని ఇలా రాయకూడదు, పైనుండి కింద వరకు రాస్తూ వింటూ ఉంటే చాలు. తొంభై రోజులు చేయాలి. దీంట్లో సోరియాసిస్ లాంటి కఠిన రోగాలు కూడా నయమయ్యాయి. పక్షవాతానికైతే తేనె అక్కర్లేదు, చందనం ఆయిలు, తులసాకు రసము, తర్వాత పసుపు. కాకపోతే కొన్ని రోగాలు అంటే డిప్రెషన్, దీర్ఘకాలిక వ్యాధులు, నరాల బలహీనత ఇలాంటి వాటికి కుంకుమ పూజ కాకుండా ఒక రాగి గ్లాస్ తీసుకుని దాంట్లో నీళ్లు పోసి దాంట్లో కొంచెం విభూది వేసి ఒక రాగి ఉద్ధరణితో ఆ నీళ్ళని పైకి చేయడం, మళ్ళీ దాంట్లోనే పోయడం. కాఫీ చల్లారబోస్తాను చూడండి, అలాగా తీయడం పోయడం, ఇలా రంగరిస్తూ ఈ ఆడియోని వినాలి. దానికి సంబంధించిన ఆడియో మేము పెడతాం. ఇది విన్నాక ఎవరికైతే సమస్య ఉంటుందో వారికి ఈ నీటిని మందు కింద ఇవ్వాలి, వాళ్ళు తాగాలి. చాలా మంచి ఫలితాలు సాధించాం. అది అమ్మవారి అనుగ్రహం వల్లే అనుకోండి. ఇలాగా కొన్ని ప్రత్యేక సమస్యలకి ప్రత్యేక ప్రక్రియలతో ఈ లలితా సహస్రనామాన్ని ఉపయోగించి ఫలితాలు సాధించవచ్చు. చేత మీరందరూ కూడా మీ సమస్య ఎటువంటిదైనా సరే అమ్మని నమ్ముకోండి, లలితా సహస్రనామాన్ని నమ్ముకోండి, ఈ ప్రక్రియ సంపుటీకరణ నమ్ముకోండి. దీంట్లో చెప్పినట్లు తూచా తప్పకుండా తొంభై రోజులు పాటిస్తే అద్భుతమైన ఫలితాలు సాధించవచ్చు. Sri Matre Namaha.